శ్రోతలందరికీ నా నమస్కారం. కథా ప్రయాణానికి స్వాగతం. నేను మీ అనసూయ. ఈ ఆదివారం నాడు కథా ప్రయాణంలోని పాటల పల్లకి శీర్షిక క్రింద పంతొమ్మిది వందల అరవై నాలుగులో విడుదలైన డాక్టర్ చక్రవర్తి సినిమాలోని ఎంతో ప్రఖ్యాతిగాంచిన పాడమని నన్నడగతగునా పదుగురెదుట పాడనా అనే పాటను గురించిన విశేషాలతో మీ ముందుకొచ్చాను. నిశ్శబ్దంగా సాహితీ లోకంలోకి అడుగులు వేసి అప్పటిదాకా కలగాపులగంగా ఉండే కాల్పనిక నవలా సాహిత్యంలోకి వెలుతురు గీతలా ప్రవేశించి అటు తర్వాత విస్తరించి ఉన్నత మధ్యతరగతి వర్గాలలోని ఆదర్శభావాలు, ఆలోచనా సరళి, ఆకర్షణ, అలౌకిక ప్రేమ, ఆత్మగౌరవం, దృక్పథం, అప్పుడప్పుడు కొంత అహంకారం, అజ్ఞానం, వీటన్నింటికీ కలబోతగా ఒక వర్గం స్త్రీలను తన భాషతోనూ పురుషుల్ని భావావేశపు వెల్లువతోనూ ముంచి పులకింపజేసి ఒక ఆలోచనను కల్పించి కౌసల్యాదేవి హీరోయిన్లా బతకాలి అన్న అనుభూతిని టీనేజ్ యువతుల హృదయాల్లో పల్లవింపజేసిన శక్తివంతమైన కలం కోడూరి ఆరికెపూడి కౌసల్యాదేవిది. ఈమె అర్ధ శతాబ్దం క్రితం రచించిన చక్రభ్రమణం నవల మొదట ఆంధ్రప్రభ వారపత్రికలో ధారావాహికగా వెలువడి క్రోధినామ సంవత్సరం నవలల పోటీలో ప్రథమ బహుమతి గెలుచుకుంది. ఈ నవల ప్రచురింపబడినంతకాలం పాఠకులు ఆ పత్రిక కోసం ప్రతివారం ఎంతో ఆతృతగా ఎదురుచూస్తూ ఉండేవారు. అదే సమయంలోనే చాలామంది ఆ ధారావాహికను అన్నపూర్ణ సంస్థ సినిమాగా తీస్తే బావుంటుంది అని ఆకాంక్షించారు. మరికొంతమంది చదువరులైతే ఇంకొక అడుగు ముందుకేసి సదరు నవలలోని ఏ ఏ పాత్రలకు ఏ ఏ నటీనటులు సరిగ్గా సరిపోతారో పత్రికాముఖంగానే సూచించారు కూడా. త్రిపురనేని గోపీచంద్ సలహా మేరకు దుక్కిపాటి చక్రభ్రమణాన్ని సినిమాగా తీయాలి అనుకున్నారు. నిర్మాతలు నటీనటుల నిర్ణయాధికారాన్ని ప్రేక్షకులకే ఇవ్వడమనే ఓ సరికొత్త సంప్రదాయానికి ఈ చిత్రంతోనే అంకురార్పణ జరిగింది. కౌసల్యాదేవి నాయికకు ప్రాధాన్యమిస్తూ రచించిన ఈ నవలను అన్నపూర్ణ సంస్థ ఏఎన్ఆర్ ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని కథానాయకుడి ప్రాధాన్యం ఉన్న చిత్రంగా మార్చేసింది. ఆ కారణంగానే ఈ సినిమాకు డాక్టర్ చక్రవర్తి అని పేరు పెట్టడం జరిగింది. మాధవి, రవీంద్ర, నిర్మల, చక్రవర్తి మొదలైన నటీనటులతో సంఘం లోకం అనే రెండు రైలు పట్టాలతో యథార్థ జీవన వలయంలో కాలచక్ర పరిధిలో గిరగిరా తిరిగిన ఒక చిత్రం ఈ చక్రభ్రమణం. ఈ డాక్టర్ చక్రవర్తి చిత్రంలో అత్యంత జనాదరణ పొందిన పాటల్లో ఒకటి ప్రస్తుతం మనం ప్రస్తావించుకుంటున్న ఈ పాడమని నన్నడగ తగునా.
ఈ పాట ఈ రకంగా సాగుతుంది. పాడమని నన్నడగతగునా పదుగురెదుట పాడనా, కృష్ణ పదుగురెదుట పాడనా. ఒదలమాటున కొంచి పొంచి ఎదను దోచిన వేణుగానము, ఒలకబోసిన రాగసుధకు మొలకలెత్తిన లలితగీతి. చిలిపి అల్లరి తెలిసినంతగా వలపు తెలియని గోపకాంతలు మెచ్చలేరి వెచ్చని హృదయాల పొంగిన మధురగీతి. ఎవరూ లేని యమునా తటిని ఎక్కడో ఏకాంతమందున నేను నీవై నీవు నేనై పరవశించే ప్రణయగీతి. పాడమని నన్నడగతగునా పదుగురెదుట పాడనా. ఈ పాట పల్లవిలాగే ఒక ప్రశ్నకు సమాధానంలాగా సుశీల గొంతులో పలికిన పాట, నీకు సంగీతం వచ్చా, ఏదీ ఒక పాట పాడు అని ఎవరైనా ప్రశ్నిస్తే సమాధానంగా ఈ పాట పాడి తప్పించుకునే వాళ్ళెంతమందో. జనసామాన్యంలో ఈ పాట పల్లవి ఒక నానుడిలా స్థిరపడిపోయింది. ఈ పాట ఒక వీణపాటగా కూడా ప్రసిద్ధి పొందింది. ఇప్పటికీ ఈ పాట, ఈ గాత్రం శ్రోతల మనసులో ఒక అనురాగ గీతంగా స్థిరపడిపోయాయి అనడంలో ఎంతమాత్రం సందేహం లేదు. ఖమాస్ రాగంలోని రాజేశ్వరరావు స్వరప్రయోగాలు ఎప్పుడూ చిరస్మరణీయాలే. ఎంత లలితంగా మునివేళ్లు హార్మోనియం మెట్లపై సాగిపోతాయో ఆయన స్వరకల్పన చేస్తుంటే. ఆరోహణ అవరోహణలు, జాలువారు తీరులు, గమకాలు, జిలుగులు పలికే రీతులు సునాయాసంగా ఆయన గొంతులో హార్మోనియం మెట్లపై కదిలిపోతాయి. పాట పరవశాలు పోతుంది, సోయగాలు తిరుగుతుంది, పదాలు పులకరించిపోతాయి. ఇలా ఎన్ని హొయలు సింగారాలు పోయినా అన్నిటినీ తన గాత్రంలో బంధించగల గాయని సుశీల. పాత్రను, పాట సాహిత్యాన్ని, సంగీత ధోరణులను ముప్పేటగా గొంతులో పలికిన ఈ పాట తెలుగునాట విజయభేరి మ్రోగించింది. అంతేకాదు, ఈ పాట తెరస్మరణీయము, చిరస్మరణీయము కావడానికి మరో కారణం, ఈ సన్నివేశంలో కళ్లతోనే కావ్యాలు పలికించగల మహానటి సావిత్రి తన అపూర్వ వాచకంతో అశేష అభిమానుల్ని సంపాదించుకున్న నవరస నాయిక షావుకారు జానకి పోటాపోటీగా తమ అభినయ ప్రభలు చూపించటం. ఈ పాట తెరపై సావిత్రి పాడుతుంటే అక్కినేని అంటే చక్రవర్తి ఎంతో తన్మయత్వంతో వింటూ ఉంటాడు. కానీ జానకి నిర్మల ఆ పాటను సావిత్రి ఎన్ సావిత్రి అంటే మాధవిని ఎంతమాత్రమూ భరించలేకపోతుంది. అసహనంతో చేతిలో ఉన్న వాచీని చెవి కానించుకుని చూసుకోవడం, చిరాకులతో దిక్కులు చూడటం వంటి పనులు చేస్తూ ఉంటుంది. ఇది గమనించి సావిత్రి చిలిపి అల్లరి తెలిసినంతగా అనే చరణం పాడుతూ జానకిని అదో రకమైన చూపు చూస్తుంది. ఈ చరణం తనను ఉద్దేశించే పాడుతోందని గ్రహించిన జానకి కూడా సావిత్రిని మరో రకమైన చూపు చూస్తుంది. నిజంగా ఈ సన్నివేశంలో ఈ ఇద్దరు మహానటీమణులు ఎవరికి ఎవరూ తీసిపోకుండా సమాన స్థాయిలో నటించి సన్నివేశానికి నిండుదనం తెచ్చారు.
విన్నారుగా ఈ డాక్టర్ చక్రవర్తి సినిమాలోని పాడమని నన్నడగ తగునా పదుగురెదుటా పాడనా అనే సినీ గీతం వెనుక ఉన్న విశేషాలను. వచ్చే వారం ఇటువంటిదే మరో ఆణిముత్యం వంటి సినీ గీతం యొక్క విశే విశేషాలతో మీ ముందుకొస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం, ఉంటాను.